తెలంగాణ రాష్ట రోడ్డు రవాణా సంస్థలో కేఎంపీఎల్ టార్గెట్ డ్రైవర్లకు మరియు కండక్టర్లకు గుడిబందగా మారింది సరైన సౌకర్యలేని పరిస్థితిలో ప్రయాణికులు కూడా ఆర్టీసీ బస్సులు ఎక్కుతున్న సందర్భాలు తక్కువ వసతులు తక్కువ ఆదాయం ఎక్కువ కావాలని దురాశతో ఆర్టీసీ ఉండడంతో అది ఫీల్డ్ స్థాయి సిబ్బందికి ఇబ్బందిగా పరిణమించింది ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ఆర్టీసీ మంత్రి పొన్నాల ప్రభాకర్ స్వయంగా జోక్యం చేసుకుని పరిస్థితిని చక్కదిద్దాలని సిబ్బందికి ఉద్యోగ భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేస్తున్నారు వాస్తవానికి అనేది గతంలో డ్రైవర్లకు కండక్టర్లకు ఉండేది కానీ ఇటీవల చాలా రూట్లలో కండక్టర్ లేని డ్రైవర్ డ్యూటీ మరియు కండక్టర్ డ్యూటీ వారు కూడా డ్రైవరే చేయాల్సి వచ్చేది ఇదే భారం అనుకుంటే అంటూ పై అధికారులు సతాయిస్తున్నారు చేస్తే చేయలేకపోతే ఇంటికెళ్లు అనే చందంగా పరిస్థితుల్లో ఉన్నాయి దీంతో ఉద్యోగం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఊడుతుందో తెలియని అయోమయ పరిస్థితి నెలకొంది మరియు తక్షణమే ఎత్తివేసి తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని వారు ముఖ్యమంత్రిని మరియు రవాణా మంత్రిని కోరుతున్నారు ఇటీవలి కాలంలో తెలంగాణలో రోడ్డు రవాణా సంస్థకు సంబంధించి కార్మికులు ముఖ్యంగా కండక్టర్ కండక్టర్ కావచ్చు డ్రైవర్లు కావచ్చు అనేక సమస్యలతో సతమతం అవుతున్నారు దీనికి సంబంధించి దీర్ఘకాలికంగా అనేక సమస్యలు ఉన్నప్పటికీ ఇటీవలి కాలంలో ఒక సమస్య భారంగా పరిణమించింది అదే కేఎంపిఎల్ ముఖ్యంగా ఆర్టీసీ యాజమాన్యం కేఎంపిఎల్ సంబంధించి డిపో మేనేజర్లకు కావచ్చు ఉన్నతాధికారులకు కావచ్చు టార్గెట్ విధించడంతో అది డ్రైవర్లకు కావచ్చు కండక్టర్లకి పెను శాపంగా పరిణమించింది ఉద్యోగ భద్రత లేని పరిస్థితి కూడా ఏర్పాటు అయింది మరోవైపు వాళ్ళకి ఈ కేఎంపిఎల్ నిబంధన వల్ల ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తే ప్రమాదం ఏర్పడింది కేఎంపిఎల్ అనేది ఇప్పుడు డిఎంలకు పై అధికారులకు పెట్టడంతో ఈ సమస్య జటిలంగా మారిన సందేహం లేదు ఒకవైపు ప్రయాణికులకు సరైన సదుపాయాలు కల్పి కల్పించకుండా కేఎంపిఎల్ అనే నిబంధన పెట్టి ఆదాయం పొదుపు చేయడం ఆదాయం చే పెంచడం అనే కఠినమైన నిబంధనలు పెట్టడం వల్ల దీనికి సంబంధించి చర్చనీయాంశంగా మారింది ఈ నేపథ్యంలో ఇక్కడ మనకు సంబంధించి ఒక కార్మికుడు మనతో ఉన్నారు చెప్పండి ఇప్పుడు ముఖ్యంగా కేఎంపిఎల్ సమస్య ఏంటి సార్ మాది కేఎంపీఎల్ అంటే ఏంటంటే ఇప్పుడు మేము శ్రీశైలం డ్యూటీ చేస్తాం మా డిఎం గారు ఏమంటారు అవన్నీ నాకు చెప్పొద్దు ట్రాఫిక్ జామ్ అయింది అవన్నీ నాకు చెప్పొద్దు నాకు కావాల్సింది ఫైవ్ కంపల్సరీ కేఎంపిల్ కావాలి నాకు అంటాడు ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అయింది ఇప్పుడు గేట్లు తెరిచిపెట్టర్రు గేట్లు తెరిచిపెట్టరు దోమలపెంట నుంచి మేము శ్రీశైలం పోవడానికి టూ అండ్ హాఫ్ అవర్స్ అవుతుంది మేము మామూలుగా జర్నీ చేస్తే వన్ అవర్లో మేము పోతాం టూ అండ్ హాఫ్ అవర్స్ బండి ఆల్రెడీ స్టార్ట్లో ఉంది ఇంత ఇంత హీంచి హీంచిగా బండి కదులుతుంది కేఎంపిల్ రమ్మంటే ఎడిగలు వస్తా సార్ నువ్వు నార్మల్ టైం అన్నావు మళ్ళీ కూడా మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాం మళ్ళా కూడా మా ప్రయత్నం మేము చేస్తున్నాం కానీ సారు ఏంటంటే నువ్వు అవన్నీ మాకు చెప్పొద్దు ఎప్పుడు ఇవ్వరు నువ్వు షాకులు చెప్తావు అని సార్ ఏం సార్ ఇది మరీ ఘోరం ఇది అంటే ఇప్పుడు అన్ని డిపోలలో ఇదే పరిస్థితి ఉందని ఉందని అనుకోవచ్చు సార్ రాష్ట్రంలో హండ్రెడ్ పర్సెంట్ సార్ హండ్రెడ్ పర్సెంట్ ఇదే పరిస్థితి నేను చెప్పేది ఒకటి మా సార్ ఏదైతే ఉందో వీళ్ళకునే ఇప్పుడు ఎందుకంటే మీడియా ముంగళ చెప్తున్నా వీళ్ళకు కిలోమీటర్ టార్గెట్ తీసేయండి బస్సులు ఇన్ని కిలోమీటర్లు తిరగాలి డిపో వైజ్ కానీ టార్గెట్ ఉంది వీళ్ళకి అది తీసేయండి దయచేసి ప్రెస్ ముంగల నేను చెప్తున్నా వీళ్ళకి టార్గెట్ అది తీసేయండి మేము కూడా రిలాక్స్ అవుతాం వాళ్ళు కూడా రిలాక్స్ అవుతాం అంటే దీనివల్ల కేఎంపీఎల్ నిబంధన వల్ల మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా కేఎంపీ అంటే కాదు సార్ ఇప్పుడు కలెక్షన్ అడతాం ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు కేఎంపీ అని కాకుండా ఆడ ప్యాన్జర్ లేరనుకో నేను అట్టనే పోయినాయనుకో చెప్ప ఇన్ఫామ్ చేయకుండా రేపు పొద్దున్న రాని ఏమంటారు మళ్ళీ కలెక్షన్ అడతాం ఏంది కలెక్షన్ లేదు ఎందుకు పోయినావు నువ్వు వేస్ట్ అది అని మాట్లాడతావు అంటే ఇప్పుడు ఇక్కడ తిరిగి మొత్తానికి డ్రైవర్ మీద సార్ అంటే మేము టూ ఇన్ వన్ మాకు కండక్టర్ ఉన్నాడు మా కండక్టర్ మేమే ఇన్ మనం రెండు దిక్కులా పోతాడు నిన్ను ఓడిపోమని అంటాడు అగర్ మేము ఫోన్ అనుకో అంటే నీకు డ్యూటీ చేసి ఎక్స్ట్రా మీద అనే డ్యూటీకి పోదలుచుకోలేవా అంది ఎందుకు ఫోన్ చేస్తున్నా పో ముందులో చూసుకుంటే వెళ్ళిపో అంటారు అంటే మీకు ఫోన్ చేయకుండా పోతేనేమో మన మీదకి వస్తుంది ఫోన్ చేసినామో నువ్వు పో డ్యూటీ చేసి ఇష్టం మీద అనిపోవంటావు అది సార్ అంటే కండక్టర్ డ్యూటీ కూడా డ్రైవర్లే చేయాలా వన్గా చేస్తున్నాం సార్ అంటే కండక్టర్లు డ్యూటీ డ్రైవర్లు ఒకరే చేయాలా టూ ఇన్ వన్ సార్ టూ ఇన్ వన్ అంటే అది కూడా డబల్ డ్యూటీ కింద లెక్క పసుకో కదా లేదు సార్ మేము వాళ్ళు అలవెన్స్లు ఇస్తారా లేదు అలవెన్స్ ఏమి లేదు మాకు టికెట్కు రూపాయి ఇస్తారా మేము టికెట్ కొట్టినందుకు టికెట్కు రూపాయి ఇంతకుముందు రెండు రూపాయలు వస్తుండే ఆ రెండు రూపాయలు లేదు ఇప్పుడు రూపాయి కాడకు వచ్చింది వ్యవహారం అంటే ఇప్పుడు ఈ విషయం కేపిఎల్ లో విషయం జట్లంగా ఉంది అనేది యాజమాన్యం చాలా చాలా ఉంది సార్ ఇది కేపిఎల్ ఆర్టీసీ యాజమాన్యా అనేది తెలుసా పక్క హండ్రెడ్ పర్సెంట్ తెలుసు వాళ్ళకు కూడా తెలుసు మరీ టార్గెట్ చేసి కేఎంపీఎల్ కేఎంపీఎల్ అని అయితే మమ్మల్ని అయితే పిసుకుతురు అంటే ఇట్లా టార్చర్ పెడతానన్నా ఈ వీళ్ళంతా వీళ్ళు పోతారంటే టార్చర్ పెడతారు అంటే మామూలుగా పొమ్మంటే వీళ్ళు పోరు మనంతా మనం పంపిస్తే అన్ని అలవెన్స్ చేయాలి వాళ్ళకు అని ఏంటంటే ఈరోజు పెట్టారు ఇంకా ఇట్లయితే అట్లయితే బోర్ ఇల్లు ఈ టార్గెట్ చేస్తేనే పోతారని వాళ్ళు అట్లా డిసైడ్ అయ్యారు సార్ వాళ్ళు చెప్పినట్టు సస్పెండ్ అయిన పరిస్థితులు ఉన్నాయా అక్కడక్కడ సస్పెండ్ అయిన కాదు సార్ ఇప్పుడు మామూలుగా మా డిపోలోనే రాజు అని డ్రైవర్ లోక్ ఎంపీఎల్ ఉన్నాడని చెప్పి పదిహేను రోజులు మాస్టర్ ప్యాక్ అంటే వితౌట్ మాస్టర్ అకింపే ట్రైనింగ్ పంపించారు నువ్వు వితౌట్ మాస్టర్ కు పంపిన అవసరం లేదు నువ్వు సెలక్షన్ చేసినప్పుడైనా ఓకే అని చెప్పి తీసుకున్నావు డిపార్ట్మెంట్లకు ఇప్పుడు నువ్వు వితౌట్ మాస్టర్ తోటి నువ్వు ట్రైనింగ్ ఎట్లా పంపిస్తావు చెప్పండి సార్ ఇది ఏమన్నా న్యాయమేనా న్యాయమైంది సార్ చెప్పండి అంటే శాలరీ రాదా శారీ రాదు వితౌట్ మాస్టర్ అంటే శారరీ రాదు వితౌట్ మాస్టర్ అంటే శారరీ రాదు అంటే ఆబ్సెంట్ కింద పెడతారు ఇంకా అది వాళ్ళ ఇష్టం వచ్చింది వాళ్ళు చేస్తారు వాళ్ళు మీరు ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లేదా తీసుకెళ్ళానంటే ఇప్పుడు డిపోలా ఒకటి చెప్తున్న మా కమిటీ ఒక ఉన్నాడు గ్రూప్లో అని ఆయన ఏంటంటే డిఎం గారు ఏది చెప్తే అదే వింటాడు ఆయన మేము చెప్పింది వినడు ఆయన సార్ ఏది చెప్పిండో అది విన్నో అంటాడు ఇప్పుడు యూనియన్లు లేవు మా తాన అయితే డిపార్ట్మెంట్ తరఫున ఒకటి పెట్టిండు ఆయన కూడా ఏంటంటే డిఎం ఆయన నచ్చిన నే పెట్టుకుండు డిఎం సారు ఆయన ఎవరైతే నచ్చిన నే పెట్టుకుండు ఆయన ఆయన ఏమంటాడంటే నాకేం తెలియదు బాబు డిఎం సార్ ఏం చెప్తే అది అంతే ఇంకా లాస్ట్ నేనైతే చేసేది ఏముండదు అంటే మళ్ళీ అలాంటప్పుడు నేను చేసేది ఏమి ఉండడు నువ్వు మెంబర్ ఎందుకు నువ్వు లీడర్ ఎందుకు అంటే కనీసం మీకు సిఎల్స్ ఈఎల్స్ ఇస్తున్నారా అవన్నీ మర్చిపోయినాం సార్ అవన్నీ మర్చిపోయినాం మాకు మంత్లీ మూడు లీవులు ఉంటాయి ఆ మూడు లీవులు కాదు ఒక్కో లీవ్ ఇస్తలేదు నేను మొన్న రీసెంట్గా నా కాల్కు కురుపై గోక్తే పుండాయి అది ఫైజాన్ అయ్యి మా డిఎం గారు నేను అనుకోక అది ఉరుము దిగిన పోలే నడవనికి రాలే ఇంట్లోకి కూడా పోలే మా కొడుకు ఆటోలు తీసుకుపోయి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించిండు చూపించినాక కూడా డిఎం గారు ఏమంటాడు అవన్నీ ఎప్పకాయ నువ్వు అవన్నీ చెప్పకు నువ్వు చిక్కు చేసినావా చిక్కు చేయలేవుగా మాకు సంబంధం లేదు అది ప్రతిసారి గ్రామాలు ఆడుతున్నావా అంటే మేము ఎంత అది చేద్దాం అనుకున్నా అని ఇట్లా చేస్తూ సార్ ఏం చేయాలి దాన్ని సిఐ కూడా చెప్పినా ఈయనదు అంటే మీ అవసరాలకే మీరు పోతాం మా అవసరాలకు మేము పోతాం ఇప్పుడు ప్రభుత్వానికి మీరు ఏ విజ్ఞప్తి చేయదలుచుకున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఆర్టీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కానీ నేను ఒకటే చెప్తున్నాను సార్ మా రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారో దయచేసి మంత్రివర్యులకు నేను ఒకటే కోరుకుంటున్నాను సార్ మమ్మల్ని వేధింపుల నుంచి పక్క జరపండి సార్ లేదంట ఇళ్లకు ఈ కిలోమీటర్ టార్గెట్ తీసేయండి కిలోమీటర్ పెట్టి మమ్మల్ని మా పానాలు తీస్తురు ఈ కేఎంపీలు పెట్టి మా పానాలు తీస్తురు దయచేసి గౌరవ రవాణా శాఖ మంత్రికి నేను ఇదే కోరుకుంటున్నాను గౌరవ సీఎం గారికి రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే కోరుకుంటున్నా అయ్యా ఈ ఆర్టీసీలా ఈ కేఎంపీలు ఈపీకే ఇవన్నీ తీసేయండి ఏదో దేవుందే వల్ల వస్తున్నది కానీ ఈ టార్చర్ వల్ల సగం మంది పోతున్నా టార్చర్ వల్ల ఈ జాబ్లు విడిచిపెట్టి వన్మెన్ సర్వీస్ కు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గౌరవ రవాణా శాఖ మంత్రి పున్నం ప్రభాకర్ గారికి దయచేసి మీకు విన్నప్పం చేస్తున్నా ఇది ఆర్టీసీలో కేఎంపీలో ప్లస్ ఈపీకే అనేది దయచేసి మళ్ళీ కొట్టి సార్ రిక్వెస్ట్ గా డిపో టార్గెట్ అంటే కిలోమీటర్ టార్గెట్ తీయాలని మనీ మనస్ఫూర్తిగా చెప్తున్నాను సార్ ధన్యవాదాలు కెమెరామెన్ ఆకుల నర్సారావుతో ఉప్పు వీరానేలు హైదరాబాద్